సంక్రాంతి వస్తే పిల్లలకు భోగిపళ్ళు పోసి మురిసిపోతుంటారు తల్లిదండ్రులు. ఇప్పుడైతే ఈ సాంప్రదాయం తగ్గింది. కానీ ఒకప్పుడు పిల్లలున్న ప్రతి ఇంట్లో భోగిపళ్ల దృశ్యాలు కనువిందు చేసేవి. అనాది నుంచి వస్తున్న సాంప్రదాయం ఇది. అయితే అసలు ఈ సాంప్రదాయం ఎలా వచ్చింది, దీని వెనకున్న మర్మమేంటి, ఇప్పుడు చూద్దాం. భోగిపండ్లు లేదా రేగిపండ్లలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. చలికాలంలో ఎవరికైనా జీర్ణశక్తి మందగిస్తుంది. పీచు పదార్థాలను ఎక్కువగా తీసుకుంటే గాని సమస్య తొలగిపోదు. ఆరోగ్యంపై ఒకప్పుడు ఇప్పుడున్నంత అవగాహన లేదు కనుక ఆ లోటును పూడ్చేందుకు రేగిపళ్లను తినమనేవారు. రేగులోని జిగట పదార్థం అన్న వాహికను శుభ్రం చేస్తుంది. భుక్త్వాచ బదరీఫలం అనే సూక్తి అలా వచ్చింది. భోజనం చేసిన తర్వాత రేగిపళ్లను తింటే మంచిదని దాని అర్థం. రేగిపండ్లు జఠరాగ్నిని పెంచుతాయి. శరీరంలో వేడిని పుట్టించే రసాయనాలను ఉత్పత్తి చేస్తాయి. బదరీవనం అంటే రేగిపండ్ల తోటలు. వేదవ్యాసుడు తపస్సు చేసే వనంగా మరో కథ కూడా ఉంది. కాబట్టే ఆయనకు బాదరాయణుడు అన్న పేరు వచ్చింది. ఆధ్యాత్మిక కోణంలో చూస్తే రేగిపండ్లు యోగిత్వానికి ప్రతీక. మరో విశేషమేంటంటే రేగిపండ్లను జంతువులు తినవు, మనుషులే తింటారు. హిందూ ధర్మంలో రేగిపండుకున్న ప్రాశస్త్యాన్ని దృష్టిలో పెట్టుకుని పండగ పూట పిల్లలకు చిల్లర నాణాలతో కడిపి భోగిపండ్లు పోస్తారు. ఆ సమయంలో తల మీద చిల్లర నిలబడితే భోగి అవుతారని, రేగిపళ్ళు మాత్రమే నిలబడితే యోగి అవుతారని ఒక విశ్వాసం. ఇది భోగిపండ్ల వెనకున్న కథ. మరి మీ ఇంట్లో పిల్లలకు ఈ సంవత్సరం సంక్రాంతి భోగిపళ్ళు పోసారా? కామెంట్ చేయండి.